Friends, welcome to Srinidhi Excellence YouTube channel. ఈ వీడియోలో మీరు third class, fourth class, fifth class EVS quick revision చూడబోతున్నారు. సో 3, 4, 5 తరగతుల్లో ఈవీఎస్లో ఉన్న కంటెంట్ మొత్తాన్ని మీరు ఆల్రెడీ చదివేసి ఉంటే రివిజన్ కోసం ఈ వీడియో ఒకసారి వినండి. మీకు రివిజన్ అయితే అయిపోతుంది. ఎగ్జామినేషన్లో కూడా ఈజీగా స్కోర్స్ అయితే చేసే అవకాశాలు ఉంటాయి. అలాగే వివిధ సబ్జెక్టులకు సంబంధించి క్విక్ రివిజన్ వీడియోస్ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆన్లైన్ ఎగ్జామ్స్ ఎవరన్నా టెట్ మరియు డిఎస్సి ప్రిపేర్ అవుతున్న ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ విద్యార్థులు ప్లేస్టోర్ నుంచి Srinidhi Excellence యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో రిజిస్టర్ అయినట్లయితే మీరు ఆన్లైన్ ఎగ్జామ్స్ అయితే డిఎస్సి కోసం క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్, చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, డివిజన్ టెస్ట్లు అన్నీ కూడా అటెంప్ట్ చేయొచ్చు అనమాట. జస్ట్ మినిమం నామినల్ కాస్ట్తో 2 ఇయర్స్ పాటు మీకు ఎగ్జామ్ బ్యాచెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 2 ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. App name Srinidhi Excellence. So okay, third class, fourth class, fifth class సంబంధించిన కంటెంట్ ఏంటో చూద్దాం. మూడో తరగతి మొదటి పాఠ్యాంశం ఆనందమైన కుటుంబం. మనందరం మన కుటుంబంతో కలిసి జీవిస్తాం. కుటుంబంలో ఉన్న అన్నదమ్ములు మరియు అక్క చెల్లెలను తోబుట్టువులు అంటారు. కుటుంబ సభ్యులందరూ కూడా విభిన్నమైన పనులు చేస్తూ ఉంటారు. కుటుంబంలో ప్రతి ఒక్కరూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఇంటి పనులు నిర్వహిస్తారు. ఇలా పనులు పంచుకోవడం వలన కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, ఆప్యాయతలు అభివృద్ధి చెందుతాయి. గ్రామాన్ని తీసుకుంటే గ్రామంలో వివిధ రకాల వృత్తులు చేసేవారు ఉంటారు. సాధారణంగా కుటుంబ సభ్యులు పెద్దల పోలికలతో ఉంటారు. పిల్లలకు చర్మం రంగు కానీ ఎత్తు కానీ మొదలైనవి తల్లిదండ్రుల నుంచి వస్తాయి. కుటుంబాలలో కొన్ని పద్ధతులు తల్లిదండ్రుల నుంచి పిల్లలకి సంక్రమించడం మనం చూస్తాము. కొన్నిసార్లు పిల్లల ప్రవర్తన తల్లిదండ్రుల ఇతర కుటుంబ సభ్యుల ప్రవర్తనను పోలి ఉంటుంది. సో మన చుట్టూ ఉండే మొక్కలు అనే పాఠ్యాంశం. మొక్కకు వేర్లు, కాండము, ఆకులు, పువ్వులు, కాయలు ఇలా రకరకాల భాగాలు ఉంటాయి. వేర్లు నేలకి దిగువన వైపున ఉంటాయి. వేర్లు మొక్క భాగాలన్నింటిలో కూడా ముఖ్యమైనవి. వేర్లు మొక్కను నేలలో పట్టి ఉంచుతాయి. నేలలో ఉన్న లవణాలను, నీటిని పీల్చుకుని మొక్కలోని కాండానికి ఆకులకు పంపించే భాగాలు వేర్లు. మొక్కకు ఊతం అందించేది కాండం. వేర్లు పీల్చుకున్న నీటిని, లవణాలను మొక్కలోని భాగాలకు అందించేది కాండం. మొక్కల కాండాలు వివిధ రకాలుగా ఉంటాయి. కొన్ని మొక్కల కాండాలు మెత్తగా ఆకుపచ్చ రంగులో, కొన్ని మొక్కల కాండాలు గట్టిగా గోధుమ రంగులో ఉంటాయి. టమాటా మొక్కల కాండం సన్నగా ఉండి చుట్టూ నూగుగా ఉంటుంది. మొక్కలు పెరిగే కొద్దీ కాండాలు కూడా బలంగా మారతాయి. బలమైన కాండాన్ని మాను అంటారు. మాను బెరడుతో కప్పి ఉంటుంది. పెద్దగా బలంగా ఉన్న మొక్కల్ని చెట్లు అంటారు. దీనికి ఉదాహరణ మర్రి చెట్టు, చింత చెట్టు. తక్కువ ఎత్తులో పెరుగుతూ గట్టి కాండం కలిగి గుబురుగా ఉండే మొక్కలని పొదలు అంటారు. ఎగ్జాంపుల్ గులాబీ, మందార. చిన్నవిగా మెత్తగా ఆకుపచ్చ రంగు కాండాలు కలిగి ఉన్న మొక్కలను గుల్మాలు అంటారు. ఎగ్జాంపుల్ తులసి, గోధుమ. ఏదైనా ఒక ఆధారాన్ని పట్టుకుని పెరిగే మొక్కలని ఎగబాకే మొక్కలు అంటారు. దీనికి ఎగ్జాంపుల్ ద్రాక్ష మరియు కాకర అనేవి. నేలపై పాకుతూ పెరిగే మొక్కల్ని పాకే మొక్కలు అంటారు. దీనికి ఉదాహరణ పుచ్చకాయ, గుమ్మడికాయ.
మొక్కకు కావలసిన ఆహారం తయారు చేసి మొక్క ఆరోగ్యంగా పెరగడానికి సహాయపడేవి ఆకులు. ఆకులు ఆహారాన్ని గాలి, నీరు, సూర్యరశ్మి సహాయంతో తయారు చేసుకుంటాయి. ఆకులు మొక్కకు ఆహార కర్మాగారాలు. అరటి ఆకులు వివిధ ఆకారాల్లో పెద్ద పెద్దగా ఉండడం మనం చూస్తూ ఉంటాము. ఆకుల ఆకారాలు మనం గమనించినప్పుడు పరిమాణాలు ఒక మొక్క ఆకుకి మరొక మొక్క ఆకుకి వేరువేరుగా ఉంటుంది. మందార చెట్టు ఆకులు వెడల్పుగా, అంచులు రంపపు ఆకారంలో ఉంటాయి. బొప్పాయి చెట్టు ఆకులు హస్తం ఆకారంలో ఉంటాయి. కొబ్బరి చెట్టు ఆకులు పొడవుగా ఈనెలతో ఉంటాయి. చింత చెట్టు ఆకులు చిన్నగా ఉంటాయి. పుదీనా, కొత్తిమీర, తులసి మొదలైన ఆకులు మంచి వాసన కలిగి ఉంటాయి. కొత్తిమీర, కరివేపాకు, మునగ మొదలైన ఆకులు మనం తింటాము. వేపాకు, తులసి మొదలైన ఆకుల్ని మందుల తయారీలో ఉపయోగిస్తారు. తేయాకులతో టీ తయారవుతుంది. వైద్యానికి ఉపయోగించే ఆకులు వేపాకు, తులసి. విస్తర్లు, పాత్రల తయారీలో ఉపయోగించే ఆకులు అరటి, మర్రి, సాల్ చెట్టు ఆకులను ఉపయోగిస్తారు. మనం విడిచిన గాలిలో కార్బన్ డైఆక్సైడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనం విడిచిన గాలిలో కార్బన్ డైఆక్సైడ్ని మొక్కలు పీల్చుకుని మనకు ఆక్సిజన్ అందిస్తాయి. పెద్ద మొక్కల వేర్లు నేలలో బలంగా చొచ్చుకుని పోవడం వలన నేల కోతకు గురి కాకుండా మనం కాపాడవచ్చు పెద్ద మొక్కల నుంచి. మన ఇళ్లలో మనతో పాటుగా నివసించే పిల్లులు, కుక్కలు మొదలైన వాటి పెంపుడు జంతువులు అంటారు. సో మన జంతువులు, మన చుట్టూ ఉన్న జంతువులు అనే పాఠ్యాంశం ఒకసారి చూద్దాం. మచ్చిక చేసుకునే జంతువులకు ఉదాహరణ కుక్క, కుందేలు, మేక, కోడిపెట్ట, గుర్రం, పిల్లి ఇవన్నీ కూడా. అడవి జంతువులకు ఉదాహరణ ఏనుగు, పులి, నక్క, జీబ్రా ఇవన్నీ కూడా అడవి జంతువులకు ఎగ్జాంపుల్స్. సో కుక్కలు మన ఇండ్లకు కాపలాగా ఉండడమే కాకుండా దొంగలను పట్టుకోవడంలో కూడా సహాయపడతాయి. ఎలుకలను పట్టుకునే పిల్లులు మన ఇండ్లను కాపలా ఉంచడమే కాకుండా దొంగలను పట్టుకోవడంలో కుక్కలు సహాయపడతాయి. ఆవులు, మేకలు, గొర్రెలు, బాతులు, గుర్రములు వీటన్నిటిని కూడా క్షేత్రాలలో పెంచుతారు. మనం చావిడి అంటాము, దాంట్లో క్షేత్రాల్లో పెంచుతారు. వ్యవసాయ పనుల్లో సహాయపడేవి ఎద్దులు, దున్నలు. బరువులు మోసేవి గుర్రములు, గాడిదలు. అడవులలో నివసించేవి అడవి జంతువులు. అడవి జంతువులకు ఉదాహరణ సింహము, పులి, ఎలుగుబంటి. చేపలు వాటి మొప్పలు మరియు తోక సహాయంతో నీటిలో కదులుతాయి. మొప్పలు, తోకను ఉపయోగించుకుని చేపలు నీటిలో ఈదుతాయి. చేపలలో జరిగే శ్వాసక్రియ కూడా జల శ్వాసక్రియే. నేల మీద నివసించే జంతువులను భూచర జీవులు అంటారు. ఆవు, కుక్క, పిల్లి, కోడి ఇవన్నీ కూడా నేల మీద నివసించే జీవులకు ఉదాహరణ. కాకి, పిచ్చుక, గుడ్లగూబ, కోతి, మిడత ఇవన్నీ కూడా చెట్ల మీద ఉంటాయి. నీటిలో నివసించే జంతువులను జలచర జీవులు అంటారు. జలచర జీవులన్నింటికీ కూడా శరీరం ఆకారం పడవ ఆకారంలో ఉంటుంది. వాజాలు, మొప్పలు, తోక ఉంటాయి. అవి నీటిలో నివసించడానికి సహాయపడతాయి. చేపలు నీటిలో నివసిస్తాయి. కుందేలు బొరియలలో నివసిస్తుంది. నేల మీద నీటిలో నివసించే జంతువులు ఉభయచరాలు. ఉభయచరాలకు ఉదాహరణ కప్ప మరియు సాలమండర్. తేమగా ఉండే చర్మము, వేళ్ల మధ్య చర్మము, బలమైన వెనుక కాళ్ళు ఉభయచరాలకు నేల మీద నీటిలో నివసించడానికి సహాయపడతాయి. సింహం ఉండే ప్రదేశం గుహ, పక్షులు నివసించే ప్రదేశం గూడు, పాములు ఎలుకలు నివసించే ప్రదేశం కలుగులో నివసిస్తూ ఉంటాయి.
ఆవులు, ఎద్దులు, గాడిదలు, గుర్రము, ఏనుగులు, జింకలు మొదలైనవి మొక్కల నుంచి లభించే ఆహార పదార్థాలు మాత్రమే తింటాయి. ఉడతలు కాయలు, గింజలు తింటాయి. మొక్కల నుంచి లభించే ఆహార పదార్థాలు తినేవారిని శాకాహారులు, హెర్బివర్స్ అంటారు. శాకాహారులకు ఉదాహరణ అయిన జీవులు ఆవులు, ఎద్దులు, గాడిదలు, గుర్రములు, ఏనుగులు, జింకలు. జంతువుల మాంసాన్ని తినే జీవులను మాంసాహారులు, కార్నివర్స్ అంటారు. మాంసాహారులకు ఉదాహరణ పులి, సింహము, నక్క, మొసలి ఇవన్నీ కూడా మాంసాహారులు. మొక్కలు, జంతువులు రెండింటి నుంచి లభించే ఆహార పదార్థాలు తినే వాటిని ఉభయాహారులు అంటారు, అమ్నివర్స్ అంటాము. ఉభయాహారులకు ఉదాహరణ ఎలుగుబంటులు, కాకులు, కోతులు, కుక్కలు ఇవన్నీ కూడా ఉభయాహారులకు ఉదాహరణ. సీతాకోకచిలుకలు, తేనె వంటి తేనెటీగలు పుష్పాలలో ఉన్న మకరందాన్ని పీల్చుకుంటాయి. సహజ పారిశుద్ధ్య కార్మికులు అని చెప్పి రాబందులని, కాకుల్ని, నక్కల్ని పిలుస్తారు. రాబందులు, కాకులు, నక్కలు కుళ్ళిపోయిన జంతు కళేబరాన్ని తింటాయి. శుభ్రపరిచే తోటీలు అని పిలువబడేవి రాబందులు, నక్కలు, కుక్కలు. జంతువులు ఇతరులను హెచ్చరించడానికి, తమ నివాస ప్రాంతంలోకి రాకుండా ఉండడానికి ధ్వనులు చేస్తాయి, అరుస్తాయి. రాత్రిపూట కీచురాయి ఆపకుండా ధ్వని చేస్తుంది. కుక్క మొరుగుతుంది, పిల్లి మేవ అంటుంది, కాకి కావుకోమంటుంది, పులి గాండ్రిస్తుంది, మేక మేవ మేవ అంటుంది, గొల్లబామ కీచు సౌండ్ చేస్తుంది, గుర్రం సకిలిస్తుంది, పంది గుర్రు గుర్రుమంటుంది, గాడిద ఓండ్రు పెడుతుంది, మేక మేమే అంటుంది, కోయిల కూవు అని చెప్పి అనడం కూడా మనం చూడవచ్చు అనమాట. సో ఇలా ఒక వివిధ జంతువులు అవి చేసే సౌండ్స్ని జతపరచమని చెప్పి కూడా ఒకటి ఇచ్చారు కాబట్టి అది కూడా మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పాఠ్యాంశం మన శరీరం అనే పాఠ్యాంశం. థర్డ్ క్లాస్లో తర్వాత పాఠ్యాంశం మన శరీరం. మన శరీరం ముఖ్యంగా మూడు భాగాలుగా విభజించబడింది. తల, మొండెము, కాళ్ళు, చేతులు. తలను మిగతా శరీర భాగంతో కలిపేది మెడ. తల అటు ఇటు కదలడానికి మెడ సహాయపడుతుంది. చల్లదనం, వెచ్చదనం, మృదుత్వం, గరుకుదనం వంటి స్పర్శలను గుర్తించడానికి మనకి చర్మం సహాయపడుతుంది. మంచి స్పర్శకు ఉదాహరణ భద్రత కలిగించే స్పర్శ, అమ్మ కౌగిలింత, నాన్న మనల్ని చేయి పట్టుకుని నడిపించే విధానం, తండ్రి తల నిమరడం, భుజాలపై చేయి వేయడం, స్నేహితుల కరచాలనం. మనకు దుఃఖము, భయము, కోపము, ఆందోళన కలిగించేవి చెడు స్పర్శలు. రహస్య భాగాలను తాకే స్పర్శను చెడు స్పర్శ అంటారు. ఛాతీ మధ్య, కాళ్ళ మధ్య, పిరుదుల మధ్య మొదలైన కొన్ని శరీర భాగాలు ఎవరు చూడకూడని, తాకకూడని భాగాలను కనుక తాకితే వాటిని మనం చెడు స్పర్శగా భావించవచ్చు. ఇలాంటి భాగాలని రహస్య భాగాలు అంటారు. మన రహస్య భాగాలను ఎవరైనా తాకితే మూడు పద్ధతులు పాటించాలి. వద్దు అని గట్టిగా అరవాలి, అక్కడి నుంచి దూరంగా పారిపోవాలి, మీకు నమ్మకమైన వ్యక్తికి తెలియచేయాలి. ఆపదలో ఉన్న బాలలను కాపాడడానికి, సంరక్షించడానికి 24 గంటలు పనిచేయడానికి జాతీయ అత్యవసర సంస్థ ఇచ్చిన నెంబర్ 1098 అనే నెంబర్ ఇచ్చారు. టోల్ ఫ్రీ నెంబర్ అనేది చైల్డ్ లైన్ అనమాట. ఇది జ్ఞానేంద్రియాలు మొత్తం 5. ఏపీజే కలాం గారు 1931 అక్టోబర్ 15న తమిళనాడులోని రామేశ్వరంలో జన్మించారు.
ఏపీజే కలాం గారికి భౌతిక శాస్త్రంలో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చదవడం జరిగింది. ఏపీజే కలాంను మిస్సైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటారు. ఈయన రచనలు Wings of Fire, India 2020, Ignited Minds అనే రచనలు అయితే చేయడం జరిగింది. అలాగే ఇండామిటబుల్ స్పిరిట్ అనేది కూడా ఏపీజే కలాం గారి యొక్క రచనలు. ఏపీజే కలాం గారు భారతరత్న, పద్మభూషణ్ పురస్కారాలు పొందారు. ఈయన 2015 జూలై 27న షిల్లాంగ్లో మరణించారు. కలాం గారు షిల్లాంగ్లో విద్యార్థులతో ప్రసంగిస్తుండగా ఆయన చనిపోవడం జరిగింది. తర్వాత పాఠ్యాంశం ఆహారము ఆరోగ్యం అనే పాఠ్యాంశం. మనకు లభించే ఆహార పదార్థాలను బట్టి మన ఆహారపు అలవాట్లు ఉంటాయి. ఆహారం మనకి శక్తినిస్తుంది. చిన్నపిల్లలకు దంతాలు ఉండవు కాబట్టి వారికి పాలు లేదా మెత్తని ఆహారం ఇస్తాము. అన్నం మన ఆహారంలో ప్రధానమైంది. అన్నం వరి నుంచి లభిస్తుంది. మనకు చెరకు నుండి చక్కెర, బెల్లం లభిస్తాయి. ప్రకృతిలో మనకు ప్రసాదించబడిన మొక్కలలో పోషక విలువలు ఎక్కువగా ఉన్న భాగం ఆకులు. అరటి, కాలీఫ్లవర్ వంటి పుష్పాలను మనం ఆహారంగా తీసుకుంటాం. కాలీఫ్లవర్ అనేది పుష్పమే, అరటి కూడా పుష్పమే. క్యాబేజీ అనేది ఒక ఆకు అనమాట. అది క్యాబేజీ ఆకు, అది పువ్వు కాదు, క్యాబేజీ ఆకు. లవంగాలలో మొగ్గలు రుచిగా ఉండి మసాలాలుగా వాడతారు. కుంకుమ పూలను ప్రత్యేకమైన వంటకాలు తయారు చేయడానికి వాడతారు. పుట్టగొడుగు అనేది ఒక శిలీంధ్రం. పుట్టగొడుగు అనేక పోషకాలను కలిగి ఉంటుంది. వేరుశనగ, నువ్వులు, ఆవాలు, సూర్యకాంతం, ఆలివ్ విత్తనాల నుంచి నూనెలు తయారు చేయడం మనం గమనించాం. జీడిపప్పు, పచ్చి బఠానీలు, రాళ్ళ గింజలు అంటే రాజ్మీ గింజలు, ఎరుపు కిడ్నీ జనుములు, వేరుశనక్కాయలు మొదలగు వాటి విత్తనాలు మనం తింటాము. తేనెటీగలు పూల నుంచి మకరందాన్ని సేకరించి తింటాయి. తేనెపట్టులో మకరందం నిల్వ చేస్తాయి. వంట వండడానికి వంట పాత్రలు ఉపయోగిస్తారు. ఆహార పదార్థాలను వండినప్పుడు ఆ పదార్థం మెత్తగా రుచిగా తయారవుతుంది. ముందుగా అలా చేయడం వలన అది సులభంగా జీర్ణమవుతుంది. ఇడ్లీలను ఆవిరిలో ఉడికిస్తారు. అప్పడాలను వేయిస్తారు. వేయించడానికి ప్యాన్ ఉపయోగిస్తారు. ఉడికించడానికి కుక్కర్ ఉపయోగిస్తారు. తక్కువ సెగపై కాల్చడానికి ఉపయోగించేది గ్రిల్. జంతువుల నుంచి పాలు మరియు మాంసం లభిస్తాయి. పక్షుల నుంచి గుడ్లు, మాంసం లభిస్తాయి. ఇక నెక్స్ట్ పాఠ్యాంశం నీరు ప్రకృతి వనం. ప్రకృతి ప్రసాదించిన వరం నీరు. ప్రపంచ జల దినోత్సవం జరుపుకునే రోజు మార్చి 22. అటవీ ప్రాంతాలలో నీరు జలపాతాలు సెలయేళ్ల నుంచి తెచ్చుకుంటారు. ఉదాహరణకి సీతంపేట అటవీ ప్రాంతం. నీరు దొరికే సహజ వనరులు సముద్రాలు, నదులు, సరస్సులు, ప్రవాహాలు, చెరువులు, చలమలు. మానవ నిర్మిత నీరు లభించే ప్రాంతాలు ఆనకట్టలు, కాలువలు, గొట్టపు బావులు, చేతి పంపులు. ఇవి మానవ నిర్మిత ప్రదేశాలు. అటవీ ప్రాంతంలో నీటిని జలపాతాలు, సెలయేళ్ల నుంచి తెచ్చుకుంటారు. అటవీ ప్రాంతం వారు వేసవిలో తీవ్రమైన నీటి ఎద్దడి ఎదుర్కొంటారు. భూభాగం 3 వంతులు నీటితో నింపబడి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు పాఠశాలలో నీటి గంట ఏర్పాటు చేశారు. ఇది రోజుకి 3 సార్లు నీటి గంట అనేది కేటాయించడం జరిగింది. నీటి గంట కార్యక్రమం యొక్క ముఖ్యమైన ఉద్దేశం విద్యార్థులకు మంచినీరు తాగేలా చేసి నిర్జలీకరణకు గురి కాకుండా చూడడం. నీటి బాటిళ్లను వాడేవారు తప్పనిసరిగా వాటిని ఎప్పుడు కూడా ఉప్పు నీటిలో శుభ్రపరచుకోవాలి. రొయ్యల పెంపకము, చేపల పెంపకాన్ని మత్స్య సంవర్ధనం అంటారు. మన ఇల్లు అనే పాఠ్యాంశం. మనం కట్టుకునే ఇల్లు ప్రధానంగా 4 అంశాలపై ఆధారపడి ఉంటుంది. వాతావరణం, ఆర్థిక పరిస్థితి, లభ్యమయ్యే సామాన్లు, అలాగే స్థలం లభ్యత.
గుడారాలు క్యాన్వాస్ గుడ్డతో తయారవుతాయి. గుడారాలు నిలబెట్టుటకు ఆధారంగా వెదురు బొంగులను నిలబెడతారు. ఒక చోట నుంచి ఇంకో చోటకు బతకడానికి వెళ్తూ ఉండేవారు గుడారాల్లో నివసిస్తారు. గుడారాల్లో నివసించే వారికి ఉదాహరణ నిర్మాణాలు జరిగే చోట ఉండే కార్మికులు కానీ, మిలిటరీ సైనికులు కానీ, సర్కస్ వారు కానీ వీళ్ళందరూ కూడా గుడారాల్లో ఉంటారు. చక్రములు టైర్లతో నిర్మించబడి ఒక చోట నుంచి మరొక చోటకి నడవడానికి వీలుగా ఉండే నివాసం క్యారవాన్. క్యారవాన్ అనేది బండి చక్రాలు టైర్లతో నిర్మించబడి ఉంటుంది. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి నడవడానికి వీలుగా ఉంటుంది. కొంతమంది గిరిజనులు నల్లమల అడవుల్లో నివసిస్తారు. వీరు అడవి నుంచి లభించే తేనె, కుంకుడుకాయలు, చింతపండు వంటి వాటిని అమ్మి బియ్యము మరియు కూరగాయలు తెచ్చుకోవడం జరుగుతుంది. ఏ ఇల్లు అయితే ఒక చోట నుంచి మరొక చోటకు మార్చడానికి వీలుగా ఉంటాయో వాటిని తాత్కాలిక నివాసాలు అంటారు. ఒక చోట నుంచి మరొక చోటకి మార్చడానికి వీలు లేని నివాసాలని శాశ్వత నివాసాలు అంటారు. ఈ ఇల్లు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి కచ్చా ఇల్లు, రెండు పక్కా ఇల్లు. మానవ నివాసాల పరిణామ క్రమాన్ని మనం గమనిస్తే మొదట్లో గుహలలో ఉండేవారు, తర్వాత పూరిల్లు, తర్వాత మట్టిల్లు, తర్వాత పెంకుటిల్లు, తర్వాత డాబా ఇల్లు, తర్వాత బహుళ అంతస్తుల భవనం అపార్ట్మెంట్స్ దగ్గరికి వచ్చేసారు. పూరిల్లు వెదురుతో నిర్మించబడి ఉండేది. పెంకుటిల్లు గోడలు ఇటుక సిమెంట్తో నిర్మించబడి ఉంటాయి. పైకప్పు పెంకులతో కప్పబడి ఉంటుంది. వేసవిలో పెంకుటిల్లు చల్లగా ఉంటుంది. రాతితో గోడలు పైకప్పు కట్టబడిన రాతి ఇల్లు అనేవి మనం రాయలసీమలో ఎక్కువగా చూస్తాము. మట్టి మరియు గడ్డి చేత నిర్మించబడే ఇళ్లను కచ్చా ఇల్లు అంటారు. దీనికి ఉదాహరణ గుడిసెలు. ఇటుకలు, ఇసుక, ఇనుముతో నిర్మించబడే ఇళ్లను పక్కా ఇల్లు అంటారు. ఇవి చాలా దృఢంగా ఉంటాయి. పక్కా ఇల్లుకి ఎగ్జాంపుల్స్ డాబా. డాబాలు అనే వాటిని మనం పక్కా ఇల్లుగా పేర్కొనవచ్చు. ఇంటికి ఉండే పై భాగాన్ని పైకప్పు అంటారు. పైకప్పులు చూసినప్పుడు లోహపు రేకులతో కానీ, కాంక్రీట్ కప్పులతో కానీ, గోల్డెన్ కప్పులు కానీ, గడ్డి ఆకులతో కప్పబడిన పైకప్పు కానీ ఉంటాయి అన్నమాట. పైకప్పులు ఏటవాలుగా ఉంటాయి. జంతువులు కూడా నివాసాలు ఉంటాయి. నివాసాలు జంతువులకు ఎండ, వాన, చలి, శత్రువుల నుంచి రక్షిస్తూ ఉంటాయి. సింహము మరియు ఎలుగుబంటి అడవులలోని గుహల్లో నివసిస్తుంది. కుందేలు, ఉడతలు బొరియల్లో ఉంటాయి. పక్షులు గోళ్ళలో ఉంటాయి. జంతువులు ఉండే ప్లేస్ని శాలలు అంటారు. అంటే పశువులు ఉండే ప్రదేశాలని శాలలు, పశుశాలలు అంటారు. కుందేలు ఉండే ప్లేస్ బొరియ, కోతులు చెట్ల మీద, కుక్కలు కెన్నెల్లో ఉంటాయి. కోళ్ళు ఉండే ప్రదేశం బుట్ట, సింహం ఉండేది గుహ, పాము ఉండేది పుట్ట, పందులు నివసించే ప్రదేశం దొడ్డి, గుర్రం నివసించే ప్రదేశం శాల, గుర్రపు శాల అంటాము. అది గుర్రపు శాల నివసిస్తుంది. గొర్రెలు దొడ్డిలో ఉంటాయి. చీమలు ఉండే ప్లేస్ పుట్ట. నీటిలో చేపలు, తిమింగలాలు వంటి జీవులు జీవిస్తాయి. కప్ప, మొసలి వంటి జంతువులు నీటిపైన, నేలపైన రెండు చోట్ల కూడా జీవించగలిగే సామర్థ్యం కలిగి ఉంది కప్ప, మొసలి వంటి జంతువులు. కోతులు, ఏనుగులు వంటివి అడవిలో తిరుగుతూ ఉంటాయి. వాటికి ప్రత్యేకమైన నివాసాలు అంటూ ఏమీ లేవు. పక్షుల నివాసాలను గూళ్ళు అంటారు. పక్షులు తమ పిల్లలను రక్షించుకోవడానికి గూళ్ళు కట్టుకుంటాయి. పిచ్చుక తన గూడును చెట్లపైన, ఇంటి దూరాలపైన కట్టుకుంటుంది. పిచ్చుక కర్రపుల్లలు, గడ్డి, ఆకులు, పత్తి ఉపయోగించి గూడు కట్టుకుంటుంది. కాండానికి పెద్ద తొర్రలు చేసి తన నివాసాన్ని నిర్మించుకునే పక్షి వడ్రంగి పిట్ట.
చెట్ల చిగర్లలో గడ్డి, కర్ర పొలలను ఉపయోగించి తన గూడు కట్టుకునేది గిజిగాడు. గిజిగాడు పక్షి గూడు కింది వైపున ప్రవేశించడానికి వీలుగా ఒక ద్వారం అయితే ఉంటుంది. అనేక రకాల కీటకాలు కూడా నివాసాలు ఏర్పరచుకున్నాయి. ఉదాహరణ తేనెపొట్టు, సాలెగూడు, పొట్టు పురుగు. వీటికి కూడా కీటకాలైనా సరే వీటికి కూడా నివాసాలు ఉంటాయి. తేనెపొట్టు తేనె తొట్టులో ఉంటుంది, సాలె గూడు కట్టుకుంటుంది, పొట్టు పురుగు మలబరీ ఆకుల మీద ఉంటుంది కదా, అది కూడా తెలిసిందే. ఊరికి పోదాం అనేది ఒక పాఠ్యాంశం. తర్వాత పాఠ్యాంశం. అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ap tet prepare అవుతున్న ఇన్ సర్వీస్ టీచర్లు కావచ్చు, రెగ్యులర్ స్టూడెంట్స్ కావచ్చు, క్విక్ రివిజన్ వీడియో కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు 1 by 1 third class నుంచి 8th class వరకు వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే సైకాలజీకి సంబంధించి కూడా కొన్ని ఆడియో క్లాసెస్ డ్రాఫ్ట్ కాపీ ఆధారంగా చేస్తున్న ఆడియో క్లాసెస్ కూడా ఉన్నాయి. తర్వాత మెథడ్స్కి సంబంధించి క్లాసులు కూడా యాడ్ చేస్తాము. దాని తర్వాత పిఐఈ, జీకే మనకు వీలున్నంత వరకు క్లాసెస్ మీకు అప్లోడ్ చేస్తాము. అలాగే వీటికి సంబంధించి ప్రతి చాప్టర్ మీద ఆన్లైన్ ఎగ్జామ్స్ రాయాలనుకున్నా, షెడ్యూల్ ప్రకారం, టైం టేబుల్ ప్రకారం ప్రిపేర్ అవ్వాలనుకున్నా మీరు ప్లే స్టోర్ నుంచి Srinidhi Excellence యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్లో మీకు లాంగ్ టర్మ్ ఎగ్జామ్స్ బ్యాచెస్ అయితే ఉంటాయి. ఏ పాఠం చదివితే వెంటనే ఆ పాఠం పైన ఎగ్జామ్ రాసుకోవచ్చు. అన్ని సబ్జెక్ట్స్కి ఉంటాయి. Telugu, English, maths, science, social అన్నీ ఒకే కోర్సులో ఉంటాయి. మీకు వేరే వేరే కోర్సులు కూడా అవసరం లేదు. అలాగే study hall batch already start అయింది. స్టడీ హాల్లో జాయిన్ అవుదాం అనుకున్న డిఎస్సి ఆస్పిరెంట్స్ అందరూ కూడా టెట్ ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత స్టడీ హాల్ యొక్క న్యూ బ్యాచ్ అనౌన్స్ చేస్తాం కాబట్టి మీరు వచ్చి మార్నింగ్ 8 నుంచి నైట్ 12 వరకు చదువుకునే ఛాన్సెస్ ఉన్న స్టడీ హాల్, అలాంటి అవకాశం. చదువుకోవడంతో పాటు ప్రతిరోజు ఎగ్జామ్, ప్రతిరోజు సిలబస్ మనమే ఇస్తాం. మనం చెప్పిన సిలబసే చదవాలి, పూర్తిగా మన కంట్రోల్లోనే ఉండాలి. మనం చెప్పిన సిలబస్ చదివి దానిపైన ఎగ్జామ్ రాయాలి. మీరు 3 నెలలు అలా చేస్తే జాబ్ మీకు వస్తుంది. అలా ఇంట్రెస్ట్ ఉన్న వారు ఎవరైనా ఉంటే స్టడీ హాల్లో జాయిన్ అవ్వచ్చు. లాస్ట్ టైం స్టడీ హాల్లో మన జాబ్స్ వచ్చిన స్టూడెంట్స్ అందరినీ చూసారు మీరు. సుమారుగా 100 పైగా ఉద్యోగాలు అయితే సాధించాం మొన్న. మరి ఈసారి మీ వంతు అది, ఒకసారి ట్రై చేయండి. ఊరికి పోదామనే పాఠ్యాంశం. మనం ఒక చోట నుంచి మరొక చోటకి వెళ్ళడానికి రవాణా సాధనాలు ఉపయోగిస్తూ ఉంటాము. పంచలింగాల ప్రాంతం కర్నూలు జిల్లాలో ఉంది. కర్నూలులో తుంగభద్ర నది ప్రవహిస్తుంటుంది. బస్సులు నిలిపే ప్లేస్ని బస్టాండ్ అంటారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే బస్సులన్నీ బస్టాండ్లో నిలుపుతారు. ప్రయాణికులు బస్సు కోసం వేచి ఉండడానికి, కూర్చోవడానికి అనువైన స్థలం బస్టాండ్లో ఉంటుంది. కార్లు, బైకులు, ఆటోలు రోడ్డు మీద నడుస్తాయి. పడవలు, ఓడలు నీటి మీద ప్రయాణిస్తాయి. విమానాలు, హెలికాప్టర్లు గాలిలో ప్రయాణిస్తాయి. రోడ్ల తయారీకి వాడే పదార్థాలను బట్టి రోడ్లు ఎన్ని రకాలుగా ఉంటాయి అంటే 6 రకాలుగా ఉంటాయి. మట్టి రోడ్డు, గ్రావెల్ రోడ్డు, ఎర్రమట్టి రోడ్డు, గ్రానైట్ రోడ్డు, తారు రోడ్డు, కాంక్రీట్ రోడ్డు అని చెప్పి 6 రకాలుగా ఉంటాయి అన్నమాట. మచ్చలపురి అనే ఊరు కర్నూలులో ఉంది. రోడ్డుకి పేర్లు కూడా ఉంటాయి. ఆసుపత్రి road, Mahatma Gandhi road, Besant road, ఇలా రకరకాల పేర్లు ఉంటాయి. వాహనాలు ఎరుపు రంగు సిగ్నల్ పడినప్పుడు ఆగాలి. పచ్చ రంగు సిగ్నల్ పడినప్పుడు వాహనాలు కదిలి ముందుకు వెళ్ళిపోతాయి. అలా సిగ్నల్స్ అనేవి ఉంటాయి అన్నమాట. బస్సు నడిపే వ్యక్తిని డ్రైవర్ అంటారు. పడవ నడిపే వ్యక్తిని నావికుడు అంటారు. విమానం నడిపే వ్యక్తిని పైలట్ అంటారు. రైలు నడిపే వ్యక్తిని లోకో పైలట్ అంటారు లేదా లోకోమోటివ్ ఇంజనీర్స్ అంటారు. వాహనాలు నడపాలంటే ఇంధనాలు కావాలి. వాహనాలు నడపడానికి పెట్రోలు, డీజిల్, సిఎన్జి వంటి ఇంధనాలు ఉపయోగిస్తారు. సిఎన్జి అంటే కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్ అనే గ్యాస్ని ఉపయోగించి కూడా వాహనాలని యూజ్ చేస్తున్నారు అనమాట. తర్వాత పాఠ్యాంశం మాట్లాడుకుందాం.
ఇతరులకు మన భావాలను, ఆలోచనలను తెలియపరిచే విధానాన్ని భావ వ్యక్తీకరణ అంటారు. భావ వ్యక్తీకరణాన్ని కమ్యూనికేషన్ అంటారు. చూడడము, తల ఊపడము, కాళ్ళు చేతులు కలపడము మొదలైన శారీరక సంజ్ఞలు కూడా కమ్యూనికేషన్ విధానాలే. కమ్యూనికేషన్లో ఇవన్నీ కూడా ఒక పార్ట్స్ అన్నమాట. నృత్య కళాకారులు, మైమ్ కళాకారులు వివిధ రకాల సంజ్ఞల భాషను ఉపయోగిస్తారు. వారు సైగలు, సంజ్ఞలు భాషను ఉపయోగిస్తారు. డాన్స్ వేసేవాళ్ళు మైమ్ కళాకారులు. నృత్య కళాకారులు భావాలు వ్యక్తీకరించేందుకు ముద్రలు ఉపయోగిస్తారు. కమ్యూనికేషన్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం మన భావాలు ఇతరులతో పంచుకోవడం. భావ వ్యక్తీకరణ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి మౌఖిక సంభాషణ, రెండు శబ్ద సంభాషణ. మౌఖిక సంభాషణలో వ్యక్తులు ఒకరికొకరు ఫోన్ ద్వారా కానీ పరస్పరంగానే మాట్లాడుకుంటారు. శబ్ద వ్యక్తీకరణలో వ్యక్తులు తన భావాలను, ఆలోచనలను హావభావాల ద్వారా వ్యక్తపరిస్తే ఇతరులు అర్థం చేసుకోవడం జరుగుతుంది. అది శబ్ద వ్యక్తీకరణ. భావ వ్యక్తీకరణ సూచించే హావభావాల గుర్తులను ఎమోజీస్ అంటారు. భావ వ్యక్తీకరణ అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ, రెండోది పరోక్ష భావ వ్యక్తీకరణ. స్నేహితులతో, ఉపాధ్యాయులతో, తల్లిదండ్రులతో మాట్లాడడం అనేది ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ. ప్రత్యక్ష భావ వ్యక్తీకరణలో వ్యక్తుల భావాలను, ఆలోచనలను వారి శారీరక కథల ద్వారా వ్యక్తపరుస్తారు. కరచలనం అనేది ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ. దూరదర్శన్ చూడడం అనేది పరోక్ష భావ వ్యక్తీకరణ. దూరదర్శన్ చూడడం ద్వారా సమాచారం తెలుసుకోవడము అనేది పరోక్ష భావ వ్యక్తీకరణ. పోస్ట్ కార్డులు, ఫోన్ కాల్స్, మెయిల్స్, మెసేజెస్ మొదలైనవన్నీ కూడా పరోక్ష భావ వ్యక్తీకరణే. పూర్వకాలంలో దూర ప్రాంతంలో ఉన్న వారికి సమాచారం తెలిపే మార్గాలు డంకా ధ్వని ద్వారా, పొగ ద్వారా, పావురాల ద్వారా, మనుషులు లేదా గుర్రపు స్వారీ చేసేవారి ద్వారా చెప్పేవాళ్ళు. ప్రస్తుతం దూరంగా ఉన్న వారికి మెయిల్స్, మెసేజెస్, మెసెంజర్ల ద్వారా మన భావాలను వ్యక్తపరుస్తున్నాము. భావాలను సంకేతాల ద్వారా వ్యక్తపరచడం అని సంకేత భాష అంటారు. చెవిటివారు, మూగవారు తమ భావాలను వ్యక్తపరచుటకు సంకేత భాషను ఉపయోగిస్తారు. పొలంలో దిష్టి బొమ్మలు పెట్టడం కూడా ఒక భావ వ్యక్తీకరణే. చీమలు వాటి కాళ్ళు, తల ద్వారా ఒకదానితో మరొకటి తమ భావాలను వ్యక్తపరుస్తాయి. వివిధ జంతువులు వివిధ రకాల పద్ధతుల ద్వారా భావ వ్యక్తీకరణ అనేది చేస్తూ ఉంటాయి. దృశ్య భావ వ్యక్తీకరణ. తాబేలు, నత్తలు బెదిరింపునకు గురైనప్పుడు రక్షణ కోసం వాటి తలను ముడుచుకుంటాయి. ఇది దృశ్య భావ వ్యక్తీకరణ. కుక్కలు సంతోషంగా ఉన్నప్పుడు వాటి తోకను ఊపుతాయి. ఇది దృశ్య భావ వ్యక్తీకరణే. ఎందుకంటే ఆ తలను ముడుచుకోవడం మనం చూసినప్పుడు, కుక్క తోక ఊపడం చూసినప్పుడు ఆ చూడడం ద్వారా వాటి ఫీలింగ్స్ మనకు అర్థమయ్యాయి కాబట్టి అది దృశ్య భావ వ్యక్తీకరణ. శ్రవణ భావ వ్యక్తీకరణ వచ్చేటప్పటికి ఏనుగులు గేంకారం ద్వారా దూరంగా ఉన్న ఇతర గుంపులతో మాట్లాడతాయి. గుంపులో ఇతర తోడేళ్లను పిలవడానికి తోడేళ్లు ఊల పెడతాయి. ఇవి రెండు కూడా శ్రవణ భావ వ్యక్తీకరణ. స్పర్శ ద్వారా భావ వ్యక్తీకరణ అంటే కుక్కలు, పిల్లులు తమ పిల్లలను నాకడం ద్వారా ప్రేమను వ్యక్తపరుస్తాయి. నాకడం ద్వారా వాటి పిల్లలను శుభ్రం చేసే ఉద్దీపన కలగజేస్తాయి. కోతులు, బబూన్లు ప్రేమను కనపరచడానికి ఒకదానిని ఒకటి దువ్వుకోవడం మనం గమనించవచ్చు. వాగల్ డాన్స్ అనేది ఒక రకమైన దృశ్య భావ వ్యక్తీకరణ. వాగల్ డాన్స్ మనం తేనెటీగల్లో చూస్తాము. వేగల్ డాన్స్ చేసేవి కూలీ తేనెటీగలు. వేగల్ డాన్స్ ద్వారా కూలీ తేనెటీగలు ఆహార సమాచారాన్ని ఇతరుల వాటికి తెలియజేస్తాయి. తర్వాత రసాయన భావ వ్యక్తీకరణ. పిల్లలు తమ వాసనను గుర్తించడానికి, పిల్లులు తమ వాసనను గుర్తించడానికి వస్తువులపై రుద్దుతాయి. పాములు, కుక్కలు శత్రువులను గుర్తించడానికి వాసన జ్ఞానాన్ని వినియోగించుకోవడం అనేది చూడవచ్చు. నెక్స్ట్ పాఠ్యాంశం ఆటలు మరియు వినోదం.
ఆటలు వినోదాత్మకం. ఆటలు ఆడడం ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. లోపల ఆడే ఆటలను ఇండోర్ గేమ్స్ అంటారు. Ludo, Chinese checkers, table tennis, అష్టాచమ్మ, చదరంగము, పులి మేక, వామన గొంతులు, గచ్చంకాయలు ఇవన్నీ కూడా ఇండోర్ గేమ్స్. అవుట్డోర్ గేమ్స్కి ఉదాహరణ కబడ్డీ, ఖోఖో, క్రికెట్. ఆనందం కోసం, మన శరీరం తేలికగా ఉండడం కోసం మనం చేసే ప్రక్రియని వినోదం అంటారు. ఉదాహరణకి చదవడము, ఆటలు, సంగీతము, టీవీ చూడడము, తోట పని, ట్రావెలింగ్ ఇవన్నీ కూడా. ఖాళీ ప్రదేశాలలో క్రీడా మైదానంలో ఆడే ఆటలను అవుట్డోర్ గేమ్స్ అంటారు. వీటికి ఎగ్జాంపుల్స్ ఫుట్బాల్, టెన్నిస్, టెనికాయిట్ ఇవన్నీ. పల్లెలలో వివిధ రకాలైన ఆటలు ఆడతారు. వీటిని ప్రాంతీయ క్రీడలు అంటారు. ఉదాహరణకి ఏడు పెంకులాట, కోతి కొమ్మచ్చి, బొంగరాలాట, పులి మేక, ముక్కుగిల్లి ఆట, తొక్కుడు బిళ్ళ ఆట ఇవన్నీ కూడా. మన రాష్ట్ర క్రీడ కబడ్డీ, మన జాతీయ క్రీడ హాకీ. చదరంగానికి ఒక క్రీడాకారుడు, క్యారమ్స్ ఇద్దరు, కబడ్డీకి 7 క్రీడాకారులు కావాలి, క్రికెట్కి 11 మంది. సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు పిల్లలు ఆటలు ఆడడానికి సరైన సమయం. ఆటలు ఆడేటప్పుడు జట్లతో ఉన్న ఆటగాళ్ళ పరస్పర సహకారంతో ఒకరికొకరు గౌరవించుకోవడం అలవాటవుతుంది. దీనినే బృంద స్ఫూర్తి అంటారు. నువ్వు పామును చేరుకున్నప్పుడు భయపడకు, ఎక్కడం దిగడం ఈ ఆటలో సహజం అనేది వైకుంఠపాళి ఆట. నలుపు తెలుపు గల్లుల మధ్య రాణి అనేది చెస్. రంగురంగుల గాజు బంతులు గురిచూసి కొడితే అన్నీ నీకే సొంతం గోళీలాట. రెక్కలు లేవు ఎగరగలదు కానీ ఆకాశంలో పై పైకి వెళ్తుంది గాలిపటం. ఆటలు వినోదాల వలన పిల్లలలో ఏకాగ్రత, సహనము, క్రీడాస్ఫూర్తి ఇవన్నీ కూడా డెవలప్ అవుతాయి. తర్వాత పాఠ్యాంశం దిక్కులు మరియు మూలలు. మన చుట్టూ ఉన్న ప్రాంతాన్ని సమీప ప్రాంతం అంటారు. సమీప ప్రాంతంలో ఇళ్లలో ఉండేవారిని ఇరుగు పొరుగు వారు అంటారు. సమీప ప్రాంతం కొన్ని సౌకర్యాలు మన జీవితాన్ని సౌకర్యవంతం చేస్తాయి. సూర్యునికి ఎదురుగా నిలబడితే ఉండే దిక్కు తూర్పు, తూర్పుకి వెనక వైపున ఉండేది పడమర, అలాగే కుడి చేతి వైపున ఉండే దిక్కు దక్షిణం, ఎడమ చేతి వైపు ఉండేది ఉత్తరం అని చెప్పి మనం చదువుతాం అనమాట. సో తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అనేవి దిక్కులు మనం గుర్తుపెట్టుకున్నప్పుడు వాటికి సంబంధించిన అంశాలన్నీ జాగ్రత్త చూసుకోవాలి. సో ఓకే, ఇది ఎడమ వైపున ఉన్నది ఉత్తరం అని, కుడి వైపున ఉన్న దక్షిణం అనేది గుర్తుపెట్టుకుంటాం మనం. ఏదైనా సరే ఈజీగానే మనం చూసినప్పుడు మ్యాప్ పాయింటింగ్లో అయితే మనకి వచ్చేవేంటిది? తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. మ్యాప్ పాయింటింగ్ ఇలా వస్తుంది మనకి. ఒక ప్రాంతం యొక్క, భవనం యొక్క, ఊరి యొక్క హద్దులను సరిహద్దులు అంటారు. రెండు దిక్కుల మధ్య దూరాన్ని మూల అంటారు. తూర్పుకి ఉత్తరానికి మధ్య ఉన్నదాన్ని ఈశాన్య మూల అని చెప్పి, దక్షిణానికి పడమర ఉన్నది నైరుతి, పడమరకి ఉత్తరానికి మధ్య ఉండేది వాయువ్యం, దక్షిణానికి తూర్పుకి మధ్య ఉండేది ఆగ్నేయం. పురాతన కాలంలో నావికులు సూర్యుడు, నక్షత్రములు, పవనాలు దిశలను బట్టి దిక్కులు కనుగొనేవారు. ప్రస్తుత కాలంలో దిక్సూచి అనేది ఉపయోగించి లేదా GPS ఉపయోగించి దిక్కులను కనుగొంటున్నారు. GPS abbreviation ఏంటంటే గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ అనేది GPS యొక్క అబ్రివేషన్. ఎత్తైన బాగా తెలిసిన ప్రదేశంతో సమీపంలోని చిరునామాకు సులువుగా కనుక్కోవచ్చు. ఏదైనా మనకు ఒక ప్రదేశం తెలిస్తే దాన్ని ఈజీగా కనుక్కోవచ్చు. ఈ బాగా తెలిసిన ప్రదేశాలను మైలురాయి అంటారు. గుర్తులతో కూడిన చిత్రమును పటం, మ్యాప్ అంటారు. గుర్తులు అనేవి గుర్తింపు చిహ్నాల ప్రదేశాలను తెలుపుతాయి. గుర్తింపు చిహ్నం అనేది ఆ ప్రాంతంలో బాగా తెలిసిన ఒక ప్రదేశం అన్నమాట. ఇది థర్డ్ క్లాస్కి సంబంధించి వచ్చేటప్పటికి వస్తున్న ముఖ్యమైన అంశాలు అన్నమాట ఇవన్నీ కూడా.
గత డిఎస్సిలో మన ఇన్స్టిట్యూట్ నుంచి జాబులు సాధించిన విద్యార్థులందరూ కూడా మీరందరూ మీరు చదివిన విధానం ఎలా చదువుకున్నారు, ఆన్లైన్లో ఎలా ప్రిపేర్ అయ్యారు, స్టడీ హాల్లో ఎలా ప్రిపేర్ అయ్యారు, ఇవన్నీ కూడా మీ ఫ్రెండ్స్కి ఇన్ఫామ్ చేయండి. ఎలాగూ 2025 డిఎస్సిలో మనం అద్భుతమైన ఫలితాలు సాధించాం. నెక్స్ట్ జరగబోతున్న డిఎస్సిలో కూడా అద్భుతమైన ఫలితాలు సాధించబోతున్నాం. ఏపీడిఎస్సి స్టడీ హాల్లో జాయిన్ అవ్వాలనుకున్న విద్యార్థులు కాంటాక్ట్ నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. మీ అందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అమ్మా. సో మంచి రిజల్ట్ సాధించారు. ఏదో 70లు 60 మార్కులతో జాబులు ఎక్కడా రాలేదు. మీరు వచ్చిన వాళ్ళు కూడా మ్యాక్సిమం 90లు, 85లు, 95లు, అదే సారీ 88లు, 87లు, 88లు ఇదే స్కోర్స్తో జాబ్ సాధించడం. 80 అబోవే ఎక్కువ మార్క్స్ అందరూ సాధించి టాపర్స్గా నిలిచి జాబ్స్ తెచ్చుకున్నారు. అలాగే మొత్తం మన జిల్లా కాకుండా, కృష్ణా జిల్లా కాకుండా 13 జిల్లాల నుంచి వచ్చి చదువుకున్న స్టడీ హాల్లో జాయిన్ అయిన విద్యార్థులు, వారితో పాటు జాబ్స్ తెచ్చుకున్న ఇతర మన విద్యార్థులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు ప్లస్ శుభాకాంక్షలు. ధన్యవాదాలు ఎందుకంటే మీరందరూ బాగా చదివారు, మనకు మంచి నేమ్ తీసుకొచ్చారు. శుభాకాంక్షలు అనేది మీకు జాబ్ రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది. అసలు కొత్త బ్యాచెస్ అనేవి అనౌన్స్ చేస్తున్నాం కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్గా చదవగలరో వాళ్ళు మాత్రమే రండి. స్టడీ హాల్ అనేది మీరు చూస్తున్న స్టడీ హాల్స్ కాదు. స్టడీ హాల్ మంది కొంచెం డిఫరెంట్ అనమాట. మార్నింగ్ 8 నుంచి నైట్ 8 వరకు చదువుతూనే ఉండాలి. ఏం చదవాలో సిలబస్ ఇచ్చేస్తాం, అది చదువుకోవాలి. చదివిన సిలబస్ మీద డైలీ ఒక 1 అవర్ రివిజన్ ఉంటుంది. ఓవరాల్గా క్వశ్చన్స్ అనేవి అడుగుతూ ఉంటాం, డిస్కషన్ ఉంటుంది 1 అవర్ పాటు. తర్వాత ఒక 1 అవర్ ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ అయిపోయిన వెంటనే కీ చెప్తాం, పేపర్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తాం, ర్యాంక్స్ అనేది అనౌన్స్ చేయడం జరుగుతుంది. సో ప్రతిరోజు ఇలా ఒక 1 అవర్ ఎగ్జామ్, 1 అవర్ రివిజన్, మిగిలిన టైం అంతా చదువుకోవడం. ఇలా కనుక ఒక 3 మంత్స్ 75 నుంచి 90 డేస్ కనుక మీరు చేయగలిగితే డిఎస్సిలో మీకు sgt జాబ్ లేదా స్కూల్ అసిస్టెంట్ జాబ్, మీకు ఏం జాబ్ కావాలంటే ఆ జాబ్ ఖచ్చితంగా వచ్చేస్తుంది అనమాట. అలా నేను చదవగలను, మార్నింగ్ 8 నుంచి నైట్ 8 వరకు మీ దగ్గరే ఉండగలను, ఇప్పుడు ఉన్న స్టూడెంట్స్తో పాటు నేను కూడా కలవగలను, వాళ్ళతో పాటు నేను చదువుకోగలను అన్నప్పుడు ఆల్రెడీ అన్ని జిల్లాల విద్యార్థులు వచ్చారు. ఫస్ట్ బ్యాచ్ రన్ అవుతుంది, నెక్స్ట్ బ్యాచ్ అనౌన్స్ చేయబోతున్నాం. డిఎస్సి అయిపోయిన వెంటనే, అంటే టెట్ కంప్లీట్ అయిన వెంటనే మీకు డిఎస్సి బ్యాచ్ అయితే అనౌన్స్ చేయడం జరుగుతుంది. దాంట్లో అడ్మిషన్ తీసి జాయిన్ అవ్వచ్చు. ఈలోపు ఎవరైనా వచ్చి జాయిన్ అవుతాను, నేను చదువుకుంటానన్నా మీ ఇష్టం, చదువుకోవడానికి అవకాశం అయితే ఉంది. So address Srinidhi study hall, Gudivada, Krishna జిల్లా. కాంటాక్ట్ నెంబర్స్ ఇవి. కాంటాక్ట్ అయితే మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. సో భోజనం గురించి, హాస్టల్ గురించి, ఎడ్యుకేషన్ గురించి, ఎగ్జామ్స్ గురించి, దేని గురించి భయం లేకుండా డైరెక్ట్గా వచ్చేసేయచ్చు. అది అయితే నేను ఇస్తున్న హామీ. Thank you very much.